Okay, Kavitha liquor scam రోజుకొక మలుపు తిరుగుతుంది. ఇప్పటికే కవితను విచారిస్తున్న ఈడీ అధికారులు పూర్తి స్థాయిలో వివరాలను చేప రాబట్టేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరొక వైపు కవితను ఇప్పటికే కస్టడీకి తీసుకున్న తర్వాత సుదీర్ఘంగా మరి తనను విచారిస్తున్న పరిస్థితి కొను కొనసాగుతుంది. ఇప్పటికైతే తనకు సంబంధించి అంటే ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి ప్రభావితంగా కవితనే కీలక పాత్ర పోషించేది, ఆ పాలసీని ప్రభావితం చేసిందని తుది నిర్ణయానికి వచ్చిన తర్వాత అధికారులు తనను అరెస్ట్ చేయడం జరిగింది. సిసోడియా ఏదైతే ఢిల్లీకి సంబంధించిన ఒక నాయకుడు ఉన్నారో సిసోడియా ఇచ్చిన వాంగ్మూలం తర్వాత తనను అరెస్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా తనకు సంబంధించి నూట ఇరవై ఐదు కోట్ల పైచిలుకు రూపాయలను ఇప్పటికే సీజ్ చేసినట్లుగా అధికారులు ఒక లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. మరొక వైపు పదిహేనవ తేదీన కవితను అరెస్టు చేసేందుకు వచ్చిన సందర్భంలోనే తనకు సంబంధించిన కొద్దిమంది బంధువులు అడ్డుకున్నారు, ఆటంకాలు సృష్టించారని చెప్పి ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. అంతేకాకుండా పదిహేను ప్రాంతాల్లో కూడా తనకు సంబంధించిన కొన్ని వివరాలు సేకరించడం జరిగింది. అందులో ఈ ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి పూర్తి వివరాలను కూడా అక్కడ ఆయా ప్రాంతాల్లో ఉండి వీరు చర్చించుకున్నట్లుగా సమాచారం తెలుస్తుందని చెప్పి అధికారులు చెప్తున్నారు. మరొక వైపు kavitha భర్త అనిల్ కూడా విచారించేందుకు అవకాశం కనిపిస్తుంది. తనకు కూడా నోటీసులు ఇచ్చినట్లుగా సమాచారము. అయితే తనను ఈడీ ఎదురుకి రావడానికి మాత్రం కొంత వెనకాడుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఇదిలా ఉంటే కవితను ఓదార్చేందుకు కూడా ఎక్కడ కూడా అనిల్ ముందుకు రాకపోవడం మరొక విషయం మరి అక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈడీ విచారణతో పాటు కవితకు సంబంధించి కూడా అనేక రకాల ఎక్కడైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో, లేదంటే తను ప్రభావం చేయగలిగిందో, ఎక్కడైతే సమావేశాలు నిర్వహించాలో వాటికి సంబంధించి కూడా పూర్తి వివరాలు సేకరించిన తర్వాత ఇంకా లోతుగా విచారించేందుకు అవకాశం కనిపిస్తుంది. కవితకు సంబంధించి కూడా ఒక ఉచ్చు బిగుస్తుందని స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆ కవితకు మనోధైర్యం చెప్పేందుకు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు ఇద్దరు కూడా తనకు సాయంత్రం వేళ ఆరు నుండి ఏడు గంటల మధ్య తనతో మాట్లాడేందుకు మరి కోర్టు అనుమతి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కవితను ఓదారుస్తున్నారు, కవితకు సంబంధించి ధైర్యం చెప్తున్నారు. అంతేకాకుండా తనకు సంబంధించి ఆహారాన్ని అందించేందుకు ఒక వెసులుబాటును కల్పించడం జరిగింది. మొత్తం మీద ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి కూడా kavitha ఏదైతే ప్రభావితం చేసిందో ఆ పాలసీ కావచ్చు, లేదంటే డబ్బులు మనీ లాండరింగ్ సంబంధించి నూట ఇరవై ఐదు కోట్లు సీజ్ చేయడం జరిగింది. ఇంకా విస్తృతంగా మరి విచారించిన తర్వాత అసలు నిజాలు బయటపడే అవకాశం ఉంది అని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. ఇప్పటికే వంద కోట్లకు పైచిలుకు ఇది స్కామ్ నడిచింది. ఈ స్కామ్ మొత్తం వెయ్యి కోట్ల పైచిలుకు ఉంటుందని ఒక అంచనా వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక పదిహేను మంది ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వారికి సంబంధించి కూడా పూర్తి డేటాను మరి సేకరించేందుకు అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పటికే సుమారు పదిహేను మందిని అరెస్టు చేసిన అధికారులు పదిహేను ముద్దాయిగా మరి కవితను అరెస్టు చేసి కీలక పాత్రధారిగా మరి తనకు సంబంధించి కూడా స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ ఛార్జ్ షీట్కి సంబంధించి ఇలా ఉంటే మరొక ఐదు రకాల ఛార్జ్ షీట్లు అంటే చిన్న చిన్న చితక సబ్ ఛార్జ్ షీట్లను కూడా ఈ కేసులో దాఖలు చేసినట్లుగా అధికారులు ఒక లేఖను విడుదల చేయడం జరిగింది. మొత్తం మీద ఇటు బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, కవితకు కావచ్చు, ఈ కేసు వలన చాలా సమస్యలు ఎదురవుతున్నట్లయితే చెప్తుంది. ఒకవైపు అధికారం కోల్పోయిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ అంటేనే నేతలు కొంత భయపడుతున్నారు, జంకుతున్న పరిస్థితి. ఇంకా kavitha లిక్కర్ స్కామ్లో స్కామ్లో అరెస్ట్ కావడంతో బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఇంకా భయాందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. Vote studio.